గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాదేవతాభ్యో నమః. నిన్నటి రోజున రాముల వారిని విశ్వామిత్రుడు తనతో పంపమని చెప్పాడు. ఎవరిని అడిగారు? దశరథ మహారాజుని అడిగారు. అలా పంపిస్తే ఏంటన్నారు? రాముడికి ఎంతో పేరు ప్రఖ్యాతులు వస్తాయి, అలా శ్రేయస్సు కలుగుతుందని చెప్పాడు. అవునా కాదా? గురువు మాట వింటే అందరికీ ఎవరికైనా మంచే జరుగుతుంది. వినక మనం ఇట్లున్నాం, వింటే అంతా మంచిదే. సరే, ఈ మాటలు వింటుంటే దశ వింటూ ఉంటే దశరథుని గుండెలో రాయబడ్డట్టు అయింది. దశరథ మహారాజు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే గోవులు అడుగుతారు, భూమి అడుగుతారు, యజ్ఞం చేసుకోవడానికి ఎవరైనా రక్షగా పంపించమంటారు అనుకున్నారు. కానీ రాముడిని డైరెక్ట్ రక్షగా పంపించమని అడగడంలో దశరథ మహారాజుకి ఒకసారి టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. లేక లేక కలిగిన బిడ్డ కదా పాపం, ఎన్నో పూజలు మనమే విన్నాం కదా, అశ్వమేధ యాగం చేశారు, పుత్రకామేష్టి యాగం చేశారు, ఎన్ని చేశాక కలిగిన బిడ్డని పంపమంటున్నాడు. అందులో రాముడు అంటే మామూలుగా మనలాగా కాదు, అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. మీ దగ్గర ఉన్న డియరెస్ట్ వస్తువు మీరు ఇస్తారా? అదే కదా దశరథ మహారాజు పరిస్థితి. పాపం ఆయన దగ్గర ఉన్న డియరెస్ట్ అడుగుతున్నారు, ఈయన ఆలోచిస్తున్నాడు. చేతులు జోడించి ఇప్పుడు స్టార్ట్ అయింది చూడండి. దశరథ మహారాజు ఎంత దారుణంగా రిక్వెస్ట్ చేస్తారు చూడండి. మహర్షి, నా రాముడు పదహారేళ్ళు కూడా నిండని వాడు. మా రాముడికి ఇంకా పదహారేళ్ళు కూడా రాలేదండి అన్నారు. దీన్ని బట్టి పదహారేళ్ళకి పెళ్లి నిర్ణయించడం అయ్యింది అప్పట్లో. పదహారేళ్ళకి, ఇప్పుడంటే పదహారేళ్ళకి చేస్తే కేసు అవుతుంది, మైనర్స్కి పెళ్లి చేయొద్దని. పదహారేళ్ళకి అప్పుడు పెళ్ళి అంటే పదహారేళ్ళకి వాళ్ళు అన్ని విద్యలు అభ్యసించారు అంటే ఏ ఏజ్లో వాళ్ళు చదువు స్టార్ట్ అవుతుంది చూడండి. మనం పదహారేళ్ళకి ఏం చేస్తున్నామంటే బేవర్స్గా తిరుగుతున్నాం రోడ్ల మీద, మొబైలు, ఫోను, వేరే అలవాట్లు, ఇంకేవేవో. బయట అదే కదా మనం చూస్తున్నాం. నేను చెప్పేది తప్పు కాదు కదా, బయట అదే చూస్తున్నాం, న్యూస్ పేపర్లో న్యూస్లలో కూడా అదే చూస్తున్నాం. పదహారేళ్ళకి రాముడు అన్నీ నేర్చుకొని పెళ్ళికి రెడీ అయ్యాడు. మనం అదే కదా ముందు అనుకుంది, విశ్వామిత్రుడు రాకముందు పెళ్లి సంబంధం గురించి మాట్లాడదాం అనుకున్నాడు, చర్చ నడుస్తుంది. ధనుర్విద్య ఇంకా పూర్తి కాలేదు. రాక్షసులని అడ్డుకోవడానికి పోవడానికి ఈయనకు ఫస్ట్ ధనుర్విద్య రావాలి, ఇంకా రాలేదంటున్నాడు. నిజంగా ధనుర్విద్య పూర్తి కాకపోతే పెళ్లి చేస్తాడా దశరథ మహారాజు? అంటే చేస్తాడు, కానీ ఏదో వంకబెట్టి రాముణ్ణి పంపించకుండా ఉండే ప్రయత్నం చేస్తున్నాడు ప్రేమతో. ప్రేమ వల్ల పాపం రాముడిని పంపించడం ఇష్టం లేక. యుద్ధ విషయాలలో తగిన పరిచయం లేనివాడు. ఇప్పటివరకు మా రాముడు ఎప్పుడు ఏ యుద్ధం చేయలేదు. ఎక్కడ నేను కూడా యుద్ధాలు అంటే డమ్మీగా యుద్ధాలు క్రియేట్ చేస్తారు కొన్ని యుద్ధాలు చేసుకోవడానికి చూస్తుంటారు సినిమాల్లో కూడా, దోస్తులు దోస్తులే కొట్టుకుంటారు, నెక్స్ట్ దానికి రిహార్సల్ లాగా, ట్రైనింగ్ లాగా. అలా ఏది కూడా తెలియదు. కల్కిలు అలా అయిందా? ఓకే, అలా అయితే యుద్ధాలతో కూడా పెద్ద పరిచయం లేనివాడు మా రాముడు. అలాంటి వాడిని పోయి పోయి డైరెక్ట్ రాక్షసులతో యుద్ధాన్ని పంపించమంటారా? రక్షణ భారంగా అంటాం. కనుక దయచేసి నా రాముణ్ణి కోరకండి. రిక్వెస్ట్ నీట్గా చెప్పేశాడు. రాముని తప్పితే ఇంకేమని అడగండి ఇస్తాను, కానీ రాముని మాత్రం పంపించమని అడగద్దు. ఏ తల్లి తండ్రి అయినా బిడ్డల్ని పంపించడం చూస్తూ చూస్తూ యుద్ధానికి పంపించాలంటే నిజంగా ఆర్మీలో చేసే మనుషులు, ఆర్మీ సోల్జర్స్గా, ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్లో పనిచేసే వాళ్ళందరి తల్లిదండ్రులకు ఒక దండం పెట్టాలి. తెలిసి తెలిసి యుద్ధానికి వెళ్ళి మళ్ళీ ఇంటికి తిరిగి రాడు, పొరపాటున యుద్ధం గంభీరంగా జరిగితే చచ్చిపోయే ఛాన్స్ ఉంటుంది అని తెలిసినా కూడా ఆర్మీలో జాయిన్ చేస్తున్నారే ఆ తల్లిదండ్రులు, వాళ్ళందరికీ దండం. నిజంగా దశరథ మహారాజు పంపించాలంటే ఆలోచిస్తున్నాడు, కానీ ఎంత ధైర్యంగా ఈ యుగంలో కూడా మన ఇండియాని రక్షణ కోసం అని మొన్న కూడా పాకిస్తాన్తో యుద్ధం జరిగింది, అవునా కాదా? ఎంతమంది ఆర్మీ సోల్జర్స్ వాళ్ళ ప్రాణాలు అడ్డుపెట్టిపోయి యుద్ధం చేశారు. ముగ్గురు ఆడవాళ్ళు దుమ్ము దులిపేశారు అవతల కదా. మన వాళ్ళు సింధూర్, ఆపరేషన్ సింధూర్లో ముగ్గురు ఆడవాళ్ళు కలిసి పాకిస్తాన్ వాళ్ళని భయం పుట్టించారు ఇంకోసారి ఇండియా వైపు చూడడానికి. అది శక్తి అంటే అది ఆడవాళ్ళ శక్తి. సరే, కనుక దయచేసి కోరకండి అని అడిగాడు. అంతగా కావాలంటే ధనుర్బాణ పాణినై నేను మీ వెంట వస్తాను. రాముడు కాదుగా నేను వస్తాను మీ పట్ల, నా గురించి తెలుసు కదా, దేవతల పట్ల ఎన్నోసార్లు యుద్ధాలు చేశాను, నా గురించి మీకు తెలిసి ఉండొచ్చు. సో రాముడు కాకుండా నేను వస్తా అన్నాడు. కానీ విశ్వామిత్రుడికి నిజంగానే విశ్వామిత్రుడికి ఏమన్నా ఆలోచన లోపించిందా? రాముడిని ఎందుకు అడగాలి? అదేదో అడగడం దశరథుడిని అడగచ్చు కదా, ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు, దేవతలతో ఎన్నోసార్లు యుద్ధాలు చేశాడు, మనం చెప్పుకున్నాం కదా, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు, గొప్ప రాజు, పరాక్రమవంతుడు, ఈయననే డైరెక్ట్ అడగచ్చు కదా, రాముడిని ఎందుకు అడిగాడు అంటే ఈ సాకుతో రాముడికి గొప్ప పేరు, ఎన్నో ఆయుధాలు, అలానే బ్లెస్సింగ్స్ ఇద్దామని తీసుకెళ్తున్నాడు విశ్వామిత్రుడు. అది అక్కడ ఎందుకు ఇప్పుడు రాముడు బయలుదేరితేనే రావణాసురుడు సంహారం జరుగుతుంది. విశ్వామిత్రుడితో గురువుతో వెళ్ళి ఎన్నో విద్యలు నేర్చుకుంటాడు, ఆయన దగ్గర సేవ చేసి. ఇంట్లో ఉంటే ఏమవుతుంది? పాడవుతారు. అందుకే అంటారు ఆడపిల్లలు ఇంట్లో ఉంటే బాగుపడతారు, మగపిల్లలు ఇంట్లో ఉంటే పాడవుతారు అంటారు. మగపిల్లలు ఇంట్లో ఉండ అంటే రోడ్డు మీద తిరిగి పాడేమని కాదు, మగవాడు ఇంట్లో ఉండి చెడుతారంట, చెడిపోతారంటారు, ఆడవాళ్ళు రోడ్డు మీద పడి చెడుతారంటారు. అందుకని ఇది ఒకప్పటి నానుడి, నిజమే, అది కరెక్టే, ఎప్పటికీ నిజమే. ఆడవాళ్ళు ఎక్కువ బయట తిరగకూడదు, ఎంత పని ఉందో అంత పని చేసుకొని ఇంటికి వచ్చేయాలి, ఇంటి పట్టున ఉండాలి, వీలైనంత వరకు అమ్మ నాన్న దగ్గర ఉండాలి, పెళ్ళయ్యాక భర్త దగ్గర ఉండాలి. ఇది ఎక్కువసేపు బయట తిరగకుండా సేఫ్టీ కాదని అలా ఆలోచన చేసి వచ్చేసేయాలి. మగపిల్లలు ఎక్కువ ఇంట్లో ఉంటే ఇంట్లో అత్తా కోడళ్ళ గొడవలు, అమ్మ కోడలు, అమ్మ భార్యల గొడవలు, వీటన్నిటిలో మీరు ఏలు పెట్టి ఇంకా గొడవ పెద్దగా అవుతుంది. అందుకని ఏం చెప్పారు, మీ ఉద్యోగాలు మీ ఫ్రెండ్షిప్ బయట ఉండి వాడు బయటికి వెళ్ళి సంపాదన చేయాలి కాబట్టి ఎక్కువ మందితో పరిచయాలు పెంచుకొని వాడు ఇంటిని ఫ్యామిలీని సుఖంగా చూసుకోగలుగుతాడు. అలానే బయట కాంటాక్ట్స్ పెరిగితే వాడు ఇంకా బాగా సంపాదించగలుగుతాడు. ఇలా చెప్పారు అప్పట్లో గొప్పవాడు. ఇప్పుడు అది తారుమారైంది, ఉల్టా అయింది. వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చాక ఇంకా దారుణమైంది. వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చాక డైవర్సులు పెరిగాయంట.
డైవర్స్ కేసెస్ పెరిగాయి వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చాక. ఎక్కువ కాదు అంటే అలా లేదు ఇలా కూడా ఉందంటే అలా కూడా ఉంది. వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చాక అన్యోన్యంగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. పాపం హస్బెండ్ పొద్దున్న వెళ్ళి ఎప్పుడో రాత్రి వస్తున్నాడు, వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది హాయిగా భార్య భర్తలు సంతోషంగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు, కొట్టుకొని చచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల ప్రాబ్లం కాదు, మన బుద్ధిలో ప్రాబ్లం ఉంది. సరే, రోజు అంట మీరు గుర్తుపెట్టుకోండి, మీరు కూడా అమ్మా నాన్నతో కూర్చొని కనీసం అర్ధగంట వాళ్ళతో కూర్చొని స్పెండ్ చేయాలంట, మాట్లాడాలి. నాన్న పొద్దునుంచి వాళ్ళు ఇలా అయింది, ఇదయింది, అమ్మ ఇదయింది, రేపు నాకు ఇది చేసి పెట్టు, అది చేసి పెట్టు, నాన్న ఇది కొనిపెట్టు, ఇలా నాన్న అమ్మతో కూర్చొని అర్ధగంటన కనీసం స్పెండ్ చేయగలగాలి. మీరు ఎంత బిజీ అని ఉండండి. అలానే భార్యాభర్తలు కూడా అర్ధగంట, కనీసం అర్ధగంట, అంతమించి అయితే మళ్ళీ గొడవలు జరిగిపోతాయి, పనికిరాని ముచ్చట్లు పెట్టేసి కొట్టుకుంటారు. కనీసంగా ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు కూర్చొని ఫ్యామిలీతో స్పెండ్ చేయగలగాలి. మనం ఏం చేస్తున్నాం, ఫోను, టీవీ, బయట అంతే. పేరుకు పెళ్ళాము లేదంటే భర్త పెళ్లి చేసుకున్నారు కానీ ఒక అర్ధగంట కూడా కూర్చోం వాళ్ళతో. కూర్చోకపోతే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా తెలుస్తాయి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? చిన్న చిన్న పిల్లలు వాళ్ళు బయటికి పోతే ప్రపంచం ఏమో దారుణంగా ఉంది, వాళ్ళతో డిస్కస్ చేస్తే కదా వాళ్ళకి వచ్చే ఇష్యూస్. చాలా వరకు నేను అబ్జర్వ్ చేసింది, నా ఎక్స్పీరియన్స్ కావచ్చు, అబ్జర్వ్ చేసింది కూడా, తల్లిదండ్రులు ఎవరైతే పిల్లలతో కూర్చొని వాళ్ళతో డీరెస్ట్గా ఉండట్లేదో వాళ్ళు పక్కదారి పోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఏమో అని చెప్పాలి. తల్లిదండ్రితో ఎవరైతే అటాచ్ అయిన పిల్లలు ఉన్నారో వాళ్ళు సూపర్గా ఉన్నారు, పర్ఫెక్ట్గా ఉన్నారు, పర్ఫెక్ట్గా ఉన్నారు. తల్లిదండ్రులు భయం పెట్టో అది పెట్టి ఇది పెట్టి అలా, అందుకే అన్నారు పెద్దవాళ్ళు కూడా ఒక ఏజ్ వచ్చాక ఫ్రెండ్లీగా ఉండాలన్నారు. ఎంత ఫ్రెండ్లీగా ఉండాలంటే వాళ్ళు అన్నీ చెప్పుకోగలగాలి పేరెంట్స్కి. అంతేగాని నువ్వు ఇది చేస్తే కొడతాను, అది చేస్తే తిడతాను, వాత పెట్టేస్తాను, అది ఇది అంటే చెప్పుకోవడానికి మానేసి ఇంట్లో అయితే డేంజర్ అని బయట వాళ్ళతో షేర్ చేస్తే ప్రాబ్లం బయట నుంచే వస్తుంది. ఇప్పుడు ఇది గమనించట్ల. ప్రాబ్లం బయట నుంచి వచ్చాక ఎంత కొట్టుకొని తిట్టుకొని ఏం చేసినా ఏం లాభం? ప్రాబ్లం అయితే ప్రాబ్లం అయిపోయింది కదా. అలా దాని తర్వాత వాడినని వీడినని వీళ్ళనని వాళ్ళనని ఏం లాభం, అవునా కాదా? అందుకనే మీరు కూడా తల్లిదండ్రినే నమ్మాలి, తల్లిదండ్రికి అటాచ్ అయి ఉండాలి, తల్లిదండ్రులతోనే పెట్టుకోవాలి అంతే. ఈ మూడో మనిషి ఎవరైనా కావచ్చు, అనవసరం. లోకం అలా ఉంది, నమ్మలేము. మహర్షి నా రాముడు పదహారేళ్ళు ఇదంతా చెప్పేసుకున్నాం, మీ యాగాన్ని సంరక్షించే బాధ్యత నాది. ఈయనేమంటున్నాడు, మీ యజ్ఞానికి నేనే బయలుదేరుతాను, రాముడు వద్దు, ఇంకా చిన్నవాడు. మరి అంత చిన్నవాడైతే పెళ్ళి ఎందుకు చేయబోతున్నాడు మరి? అంటే అన్నీ వచ్చు కానీ ప్రేమతో కాపాడుకుంటున్నాడు, ఆ ప్రేమనే పాడు చేస్తారు. అందుకే తల్లిదండ్రి ప్రేమ పాడు చేస్తుంది అంటారు. అందుకే గురువు చేతిలో పెడతారు. గురువు చేతిలో పెట్టడం అంటే అర్థం ఏంటి? చిన్నప్పటి నుంచి అభ్యాసం గురువు దగ్గర అవ్వాలి, అన్ని విద్యలు గురువు దగ్గర నేర్చుకోవాలి. అంత నమ్మకం పేరెంట్స్కి ఉండాలి, గురువు కూడా అంత సీరియస్గా సిన్సియర్గా ఉండాలి. అలాంటి గురువులు దొరికి దొరికితే వదులుకోకూడదు, నిర్మోహమాటంగా ఆయన సేవ చేసుకొని ఏదో చేసి ఆయన దగ్గర విద్యను అభ్యసించాలి.
అప్పట్లో అలానే చేసేవాడు. ఇవన్నీ ఎట్లా ఉన్నా రాముని వదిలి నేను ఒక్క క్షణమైనా బ్రతకాలి. ఇప్పుడు వచ్చింది అసలు నిజం బయటికి. ఇవన్నీ పక్కన పెట్టండి, రాముడి వదిలేసి ఒక్క క్షణం నేను ఉన్నానంటే నేను చచ్చిపోతానేమో, నా ప్రాణం వెళ్ళిపోతుంది రాముని చూడకపోతే. ఇది యాక్చువల్ ప్రాబ్లం ఇప్పుడు బయటకు వచ్చింది. అంత ప్రేమ తండ్రికి రాముడి మీద, మరి మిగతా వాళ్ళ మీద లేదా అంటే అందరి మీద. మొదటివాడు కాబట్టి తండ్రికి ఎట్లయినా పెద్ద కొడుకు మీద ప్రీతి అంటాడు. ఎందుకంటే ధర్మ సంతానం అంట. మొదటగా పుట్టిన వాళ్ళ పేరు ధర్మ సంతానం. మరి తర్వాత పుట్టిన వాళ్ళు ధర్మ సంతానం కాదంటే కామ్య సంతానం అంటారు. కామ్య సంతానం అంటే వేరే వేరే ఇష్యూస్ వల్ల, అంటే మనకు ఒకడు ఉండకపోతే ఈ రెండో వాడు ఉంటే బాగుండు కదండి అనే, కానీ ఫస్ట్ పుట్టిన సంతానమే ధర్మ సంతానం. అందుకని కార్యక్రమాలన్నీ తర్వాత పితృ కార్యక్రమాలన్నీ ఎవరు చేస్తారు? పెద్దవాడు చేస్తాడు. అదే మరి కొడుకు లేని వాడికి పెద్దల్లుడు చేస్తాడు. మామగారికి పెద్దల్లుడు, అత్తయ్య గారికి చిన్నల్లుడు, ఆడపిల్లలు ఉంటే. అబ్బాయిలు ఉన్నవాళ్ళు యాజ్ యూజువల్. మా నోముల పంట రాముడు, ఇంతకు ఆ రాక్షసులు ఎవరి అండతో ఈ దుండగానికి ఒడిగట్టారని అడిగారు. రాముడు మా నోముల పంట, పాపం నిజంగానే కదా, ఎంత కష్టపడ్డది ఆ కౌసల్యాదేవి. ఆ గుర్రాన్ని అశ్వమేధ యాగం చెప్పాం కదా ఎలా చేస్తారో, ఆ గుర్రాన్ని చనిపోయాక దాన్ని పట్టుకొని రాత్రంతా పడుకొని ఉండాలి భర్తగా ఊహించుకొని, అలా ఏమో ఉన్నాయి అశ్వమేధ యాగం గురించి. అంతకు మించి ఫస్ట్ గుర్రాన్ని వదలాలి. ఎంత భూమి అది ఉంటే అంత ఈ భూమిని బ్రాహ్మణులకి దానం చేయాలి. ఆ భూమిని తీసుకున్నప్పుడు వేరే రాజు అనుకో, ఆ రాజు ఇవ్వనంటాడు, యుద్ధం చేసి తీసుకోవాలి. లేదు దానికి సమాన వంతు రాజ్యం వాడికి ఇంకో చోట ఇవ్వాలి. అంటే అన్యాయంగా తీసుకోమని కాదు, అంత దా ఒత్తు రాజ్యం ఆ రాజుకి ఇంకో చోటు ఇప్పియాలి. లేదు మొండికేస్తే యుద్ధం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అశ్వమేధ యాగం రూల్ అలా ఉంది. ఆ భూమిని దానం చేయాలి. గుర్రం ఎంత దూరం నడిచి ఆగంగానే అక్కడికి క్లోజ్. అందుకనే దాని మీద అశ్వమేధ యాగం చేస్తున్నాము, ఈ గుర్రం దానికి సంబంధించింది అని ఆ రాజుకు సంబంధ సంబంధించిన ధ్వజ పతాకం జెండా ఆ గుర్రానికి కట్టుంటుంది. ఆ గుర్రం మీద ఉన్న సింబల్ చూసి గుర్తుపెట్టుకొని అమ్మో ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. ఎనిమీస్ అయితే ఆపడానికి ప్రయత్నం చేస్తారు గుర్రాన్ని, ఆపకుండా సైనికులు దాని వెనక నడుస్తూ ఉంటారు. ఆ గుర్రం ఆగకుండా దాని దారికి క్లియర్ చేసుకుంటూ ముందు సైన్యం నడుస్తుంటుంది, వెనక గుర్రం వస్తుంటుంది. అలా అశ్వమేధ అలా జరుగుతుంది. విశ్వామిత్రుడు సమాధానమిస్తూ అంటున్నాడు. ఇప్పుడు విశ్వామిత్రుడు మాట్లాడుతున్నాడు. పౌలస్త్య వంశజుడైన విశ్రవసుడనే మునికుమారుడు రావణాసురుడు. పౌలస్త్య బ్రహ్మ, బ్రహ్మదేవుడి యొక్క వంశం వాళ్ళు వీళ్ళందరూ. రావణాసురుడు కూడా ఆయన రావణ అసురుడు కాదు, రావణ బ్రహ్మ. ఆయన బ్రహ్మ అని వచ్చిందంటే అర్థం ఏంటి? బ్రాహ్మణుడు. గాయత్రి ఉపాసన చేస్తే బ్రహ్మత్వం వస్తుంది. గాయత్రి ఉపాసన చేస్తే. ఇక్కడ ఎంతమంది గాయత్రి ఉపాసకులు ఉన్నారు? ఎవరు లేరు. నీకు కూడా యజ్ఞోపవీతం అవ్వలేదుగా, ఆల్రెడీ అన్నయ్యకి అయిందా? అందుకు నీకు చేయలే. అన్నయ్య పెళ్ళయ్యాక నీకు చేస్తారు. అంటే రూల్ ఇద్దరు ఇంట్లో ఉండొద్దు అంటారు అందుకు. పౌలస్య వంశజుడైన విశ్రవసుడు, రావణాసురుడి తండ్రి పేరేంటి? విశ్రవసుడు. ఇది గుర్తుపెట్టుకోండి. రావణాసురుడు తాత పేరు పౌలస్యుడు. ఆయన బ్రహ్మకి బ్రహ్మవంశం మనవడు. అలా అతడు కుబేరుని సోదరుడు, కుబేరుడికి సోదరుడినా అంటే అన్న కుబేరుడు, తమ్ముడు రావణాసురుడు. అర్థమైందా? మీరు చూడండి, అదేంటి కుబేరుడేమో అలా ఉన్నాడు లక్ష్మికి అసిస్టెంట్గా, ఈయనేంది ఇలా ఉన్నాడు అని డౌట్ రావచ్చు. చెప్పలేంగా, ఒక ఇంట్లో పుచ్చు ఉండొచ్చు, మంచి పండు కూడా ఉండొచ్చు. బుద్ధుల వల్ల ప్రాబ్లం. నిజంగా రావణాసురుడు రావణ బ్రహ్మ రావణ అసురుడు అయ్యాడు బుద్ధుల వల్ల. లేదంటే గొప్ప శివభక్తుడు, శివతాండవ స్తోత్రం రచించిన ఆయన. తెలుసా శివతాండవ స్తోత్రం ఎలా స్టార్ట్ అవుతుంది? జటా జటాటవీ, కరెక్ట్. చాలా పవర్ఫుల్. ఆరింటికి శివతాండవ స్తోత్రం చేస్తే శివుడు చాలా ప్రసన్నుడు అవుతాడంట. శివుడి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే అలా చేయొచ్చు. శివుడు ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా చేయొచ్చు. ఎందుకంటే శివుడు ఫ్యాన్స్ కాని వాళ్ళు ఎవరు ఉండరు, అలా విష్ణు ఫ్యాన్స్ కాని వాళ్ళు ఎవరు ఉండరు. అందరు విష్ణు ఫ్యాన్సే, శివుడు ఫ్యాన్సే. నేర్చుకోండి, బాగుంటుంది. లేదంటే ఎప్పుడైనా నేర్పిద్దాం. సరే, అనేక రాక్షస బలాలు కలవాడు ఈ రావణాసురుడికి ఎంతోమంది రాక్షసుల బలం ఉంది ఈయనకి. అది చూసుకునే కదా పనికిరాని పనులు చేస్తున్నాడు. బ్రహ్మ ఇచ్చిన అసాధారణ వరాల వల్ల అతని గర్వం పెరిగింది. ఇమ్ముడి ఇబ్బడి అయింది అంటారు. ఇమ్మడి ముబ్బడయింది అంటే ఏమైంది? మల్టిపుల్ అయింది, కాంపౌండ్ ఇంట్రెస్ట్. గర్వం పెరిగిపోయింది. ఆల్రెడీ రాక్షస బలాలు, దాని మించి బ్రహ్మ ఇచ్చిన వరం వల్ల ఆయనకి ఏమైంది? గర్వం ఇమ్మడి ముబ్బడయింది. ఇది మంచి జాతీయాల్లో పనికొస్తుంది, ఎక్కువగా పెరగడం అని అంటాం. ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తున్నాడు. ఎందుకు? ఒక నర వానరులు తప్ప ఎవరు చంపలేరన్నారు, ఆ వరం పొందాడు. విష్ణు మీదికి వెళ్తాడు యుద్ధానికి, విష్ణు చంపలేడు. చంపలేడని కాదు, చంపకలడు, కానీ బ్రహ్మ మాట పోతుంది అని చంపరు. వాళ్ళలో వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇచ్చుకుంటారంటే చూడండి, బ్రహ్మ ఇచ్చిన వరాన్ని శివుడు విష్ణువు కాపాడతారు, అందుకే చంపరు. శివుడు ఇచ్చిన వరాన్ని బ్రహ్మ విష్ణువు కాపాడతారు. అలా విష్ణు ఇచ్చిన వరాన్ని శివుడు బ్రహ్మ కాపాడతారు. వాళ్ళ మాటకు వాళ్ళు అంత వాల్యూ ఇచ్చుకుంటారు. మనం ఉన్నాం, విష్ణువు పేరు చెప్పి శివుని తిడతాం, శివుడి పేరు చెప్పి విష్ణువు తిడతాం, వీళ్ళిద్దరి పేరు చెప్పి అమ్మవారిని తిడతాం. ఇలా ఉన్నాం వర్స్ట్గా. వాళ్ళు చూడండి, బ్రహ్మ మాట పోకూడదని విష్ణువు చంపడు. నిజంగా రావణాసురుడు వైకుంఠం మీద దండయాత్ర చేస్తే విష్ణు మాయమైపోతాడు. పొరపాటున ఎదురు పడితే చంపాల్సి వస్తుంది కాబట్టి చంపడు, మాయమైపోతాడు. వీడేమనుకుంటాడు? విష్ణువుని చూసి పారిపోయాడు అనుకుంటాడు. మూర్ఖుడు. ఎవరు? రావణాసురుడు. అలా కైలాసానికి వెళ్ళాడు, శివుడు అదృశ్యం అయిపోయాడు. ఎందుకు? చంపాల్సి వస్తుంది, బ్రహ్మ మాట పోతుంది. అందుకని వీళ్ళిద్దరు బ్రహ్మ మాట నిలబెట్టడం కోసం హనుమంతుడు చంపలేడా? దొరికాడు కూడా చేతిలో. అందులో వరంలో కూడా ఉంది, నరవానరుల చేతిలో చావు ఉందని ఉంది క్లియర్గా. హనుమంతుడు ఎందుకు వదిలేశాడు? సీతమ్మని చూడడానికి వెళ్ళినప్పుడే మొత్తం లంకని కాలుపెట్టి తొక్కేయచ్చు భూమి లోపలికి, అందరు పచ్చడైపోతారు. అంత గొప్ప శరీరం గలవాడు ఆయన, అంత పెద్దగా పెరగగలడు హనుమంతుడు. ఆయనకు అన్ని వరాలు శక్తులు ఉన్నాయి. చిన్నప్పుడు స్టోరీ విన్నారు కదా, అందరిచ్చాడు. ఆ గద ఇచ్చింది కుబేరుడే.
హనుమంతుడికి ఇచ్చిన గద కుబేరుడిదే, అది ఉంటే చేతిలో అంతే ఇక ఎవరైనా. అదే గద పెట్టి రావణాసురుడు కొడితే కూడా పోయేవాడు రెండు నిమిషాల్లో. ఎందుకు చంపలే? రాముడు ప్రతిజ్ఞ చేశాడు, నా స్వామి చంపుతా అని ప్రతిజ్ఞ చేశాడు, అందుకే నేను నిన్ను వదిలేస్తున్నాను పో అన్నాడు. అంగదుడి చేతిలో దొరికాడు, అంగదుడు చంపలేడా? వాలి కుమారుడు, వాలి స్టోరీ చెప్పుకున్నాం, తోక చుట్టి సప్త సముద్రంలో ముంచి పట్టుకెళ్ళి ఇంటికి వెళ్ళి పురుగా పా అని వదిలేశాడు. ఇలా పాలు తాగుతూ గుర్తొచ్చి వాళ్ళు ఆవిడ అడిగింది, ఏంటండి పాలు తాగుతుంటే ఆ తోకేదో ఉందండి, తోకకేదో అంటుకుందండి అన్నారు. ఓహో వీడా గర్వం ఎక్కువైంది వీడికి అని చెప్పేసి ఇదిలిచ్చాడు. ఇలా పాలు తాగేటప్పుడు ఇంట్లో వాళ్ళ ఆవిడకి ఇచ్చినప్పుడు. అలాంటి వాలి కొడుకు అంగదుడు చంపలేడా? ఈజీ చంపేయగలరు. అయినా కూడా ఎందుకు వదిలారు? రాముడి మీద భక్తి, మా రామవాక్కు నిజమవ్వాలి. రాముడు ప్రతిజ్ఞ చేశాడు, నా భార్యను పట్టుకెళ్ళిన వాడిని చంపేస్తానన్నాడు. ఈ రోజే చంపేస్తాను, ముందు ముందు తెలుస్తుంది అది, ఎంత బాగా చెప్తారు. సరే, ముల్లోకాలను అలా ఇబ్బంది పెడుతున్న అలాంటి వాడికి యజ్ఞం భంగం చేసేది చాలా అల్పంగా తోస్తుంది. అలా ముల్లోకాలనే భయపెట్టే వాడికి యజ్ఞం ఆరిపోయడం ఎంతసేపు? మన అగ్గిపిల్ల గీచి ఉఫ్ఫను ఊదినట్టు వాడికి. అలా యజ్ఞాల మీదకి రాక్షసులను పంపించి పాడు చేస్తున్నాడు. ఎందుకు పాడు చేయాలి? మీకు ఒక గుర్తు రావాలి, రాక్షసులు ఎందుకు యజ్ఞాలు పాడు చేస్తారు? మన సత్యనారాయణ వ్రతం జరుగుతుంటే ఫోన్ పట్టుకొని బయట తిరుగుతామే, అలాగా ఇంట్లో వ్రతం జరుగుతుంటుంది, వీడు ఫోన్ పట్టుకొని ఏదో బయట తిరుగుతుంటాడు. అది ఇది ఒకటే. మీ ఇంట్లో వ్రతం పెట్టుకొని నువ్వు ఫోన్ పట్టుకొని బయటికి వెళ్తావా? దేవుని ఇంటికి పిలిచి నువ్వు బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడితే అర్థం ఏంటి? దేవుడికి అవమానం కాదు. వెంటనే శాపం వదులుతారు ఆ చుట్టూ ఉన్న దేవతలు. సత్యనారాయణ వ్రతం ఎవరైనా చేసుకున్నారా? సత్యనారాయణ వ్రతం అంటే వ్రతమనే కాదు, యజ్ఞం చేసినా హోమం చేసినా అభిషేకాలు చేసినా నోరు మూసుకొని కళ్ళు మూసుకొని అన్ని కాళ్ళు చేతులు కట్టేసినట్టు కూర్చోవాలి అక్కడే, పిల్ల లేదు పెద్ద లేదు అందరూ. ఎందుకంటే సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు పంచలోక దేవతలను పిలుస్తారు. దానిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, అంబిక, బ్రహ్మదేవుడు వీళ్ళందరూ వచ్చి కూర్చుంటారు అక్కడ. వినాయకుడు ఇలా కూర్చుంటారు. తర్వాత అష్టదిక్పాలకులను పిలుస్తారు. ఎవరు? ఇంద్రుడు, అగ్నిదేవుడు, యముడు, నైరుతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు, శివుడు. అష్టదిక్పాలకులు వచ్చారు. తర్వాత నవగ్రహాలు వచ్చాయి. ఆదిత్యాయచ సోమాయ మంగళ మంగళుడు కుజుడు అంటారు. బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు వీళ్ళందరినీ పిలిచారు. తర్వాత సత్యనారాయణ స్వామిని పిలుస్తారు, మంటపం మీదకి ఆవాహన చేస్తారు. అంటే వాళ్ళందరూ వచ్చున్నారు కదా, నువ్వు ఇక్కడ వ్రతం జరుగుతుంటే ఫోన్ పట్టుకొని బయటికి పడితే అర్థం ఏంటి? వాడి గ్రహాలు ఎలా ఫేవర్ చేస్తాయి చెప్పండి? శనిగ్రహం పట్టుకుంది, అమ్మో నా లైఫ్ ఇట్లా ఏడ్చింది. కుజుడు పట్టుకున్నాడు, ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చాయి. గురుగ్రహం కోపంగా ఉంది, నా పేరు ప్రతిష్టలు పోయినాయి. ఇందుకే అవుతున్నాయి. మరి ఎంత బాగా జాతకంలో రాసున్నా వీడికి ఈ సంవత్సరం అసలు తిరిగే లేదన్నా కూడా సత్యనారాయణ వ్రతాలు, అభిషేకాలు, హోమాలు జరిగేటప్పుడు నిర్లక్ష్యం చేసిన వాడికి గ్రహాలు ఉల్టా తిరుగుతాయి. బాగుంది అంటే చెడు అవుతుంది.
అదే చెడు రాసుంది, వీడు చచ్చిపోతాడు ఈ సంవత్సరం అన్నవాడు వ్రతాలు అభిషేకాలు చేశాడు అనుకో, గ్రహాలు నోరు మూసుకొని పక్కన కూర్చుంటాయి, వాడిని చంపవు. ఎందుకంటే వాడి బాస్ ఒకడు ఉన్నాడు పైన, ఎవరు? శివుడో విష్ణువో అమ్మవారో ఎవరో ఉన్నారు, రాయ్ అంటారు, పక్కన కూర్చుంటారు. ఇంత కూడా వాడి దోమ కూడా కుట్టదు. అర్థమైందా? అదే మనకి ఎవరిది మార్కండేయుడి చరిత్రలో తెలిసింది. యముడు చంపడానికి వచ్చాడు, ప్రాణం తీసుకెళ్ళిపోవడానికి వచ్చాడు యముడు. ఏమైంది? పాసం వేస్తే మార్కండేయుడికి శివుడికి మెళ్ళో పడింది. యముడు వచ్చి అసలు చావాల్సింది మార్కండేయుడు, యముడు చచ్చాడు ఆ టైంలో. ఎవడైతే ప్రాణం తీసుకుపోవాలో వాడు చచ్చిపోయాడు, ఎవడైతే ప్రాణం పోవాలో వాడు బ్రతుకున్నాడు. ఎందువల్ల? శివుడి వల్ల. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ప్రాణాలు తీసేది యముడు కాదు, శివుడే, హరుడే. అంటే హరుడు అంటే శివుడు ప్రాణం తీసేవాడు కాదు, విష్ణువుకు ఉంది, అమ్మవారికి ఉంది, మళ్ళీ శివుడికి ఉంది, ఈ ముగ్గురికే ఉంది, ఆ అవతారాలకు ఉంది, ఆ అవతారాలకు ఉంది, వాటిని బట్టి వచ్చిన అవతారాలంటికి ఉంది ప్రాణం తీసే శక్తి. బ్రహ్మ ఓన్లీ క్రియేటరే. ప్రాణం తీసే టైము వాళ్ళని అడిగి రాస్తాడు బ్రహ్మ. అలాంటి బ్రహ్మ రాసిన రాతను చెరిపే పవర్ కూడా ఎవరికి ఉంది? విష్ణువుకు ఉంది, అమ్మవారికి ఉంది, శివుడికి ఉంది. బ్రహ్మ రాసిన రాతని మార్చగలరు. ఎలాగా? రోజు మార్చుకోవచ్చు. ఎలాగా? విభూది రాసుకుంటే. నుదుటి మీద విభూది త్రిపుండ్రాలు ఎవరైతే పెట్టుకుంటారో వాడి జాతకం ఇక్కడ నుదుటి మీద రాసి పెట్టుంటాడు ఆల్రెడీ. అదే అంటారు నుదుటి రాత అంటారు. నుదుటి రాత అంటే జాతకం ఇక్కడ రాసి ఉంటుంది. రోజు పేజ్ వెళ్ళిపోతుంది, ఇంకో పేజ్ వస్తుంది, ఇంకో పేజ్ వెళ్ళిపోతుంది, ఇంకో పేజ్ వస్తుంది. అది గురువులకి సాధన పరులకు తెలుస్తుంది. మీ మొహాలు చూడంగానే చెప్పేయచ్చురా అంటారు. అదే ఆ జాతకం నుదుటి మీద రోజు రాత అనమాట. పలానా తిథి ఇందాక చెప్పారే, పలానా తిథి మీరు ఇందాక వార నక్షత్రాలని చెప్పారు కదా, ఆ రోజున వాడు నుదుటి రాత ఫ్రెష్గా రాసి ఉంటుంది. మళ్ళీ రేపు తిథి మారంగానే ఇంకోటి వస్తుంది పేజెస్ లాగా. అది గురువులకి సాధకులకు తెలుస్తుంది. అందుకనే త్రిపుండ్రాలు ధరించేటప్పుడు విభూది ఇలా పెట్టి ఇలా పెట్టంగానే ఆ రోజు చెడు ఉందనుకోండి వాడి నుదుటి రాతలో అది డిలీట్ అయిపోతుంది. వాడికి ఓన్లీ మంచి మాత్రమే జరుగుతుంది. ఎందుకు? శివభక్తుడు కాబట్టి. శివుడు ఎక్కడుంటే అక్కడ మంగళం, శివం శుభం, శివం మంగళం. శివుడేనా అండి విష్ణువా అంటే విష్ణువు కూడా, విష్ణువు కూడా. అదే కదా తులసిమాత గురించి చెప్పుకున్నాం మనం. తులసి దళం ఎక్కడుంటే అక్కడ మృత్యువు లేదు. చచ్చిపోయేవాడికి తులసి నీళ్ళు ఎందుకు ఇస్తారంటే ప్రాణం ఇంకొంతసేపు ఎక్స్టెండ్ అవుతుంది. ఊళ్ళో నుంచి వస్తున్నారనుకోండి, గొంతులో తులసి నీళ్ళు పోస్తూ ఉంటారు వాడు ఊరి నుంచి వచ్చే వరకు. వచ్చాక ఆపేస్తారని కాదు, అర్థమైందా? ప్రాణం నిలబడాలంటే పోస్తూ ఉండాలి. అది ఉన్నంతసేపు ఉంటుంది, తర్వాత ఎప్పుడో వీడు ఆపేస్తాడు, పోతుంది. ఎంతసేపు అని పోస్తారు ఎవరైనా? పైప్ కనెక్షన్ ఇచ్చి పెట్టలేరు కదా నోటికి. సరే, అలా అటువంటి వాడికి యజ్ఞం అగ్గిపుల్ల ఆర్పేసినంత ఈజీగా ఆర్పేస్తున్నాడు. ఎందువల్ల? వాడికి ఉన్న గర్వం వల్ల. అందు అందుకనే ఇటువంటి పనులలో పాల్గొనడు పాల్గొంటాడు. ఏంటి? ఇలాంటి యజ్ఞాలు పాడు చేసే పనులలో. అందుకనే రావణాసురుడు యజ్ఞం ఆర్పినట్టుగా మీరు కూడా ఇళ్లల్లో పూజలు జరిగేటప్పుడు, ఎవరన్నా గుడికి వెళ్ళేటప్పుడు అపశకునాలు చెప్పకూడదు. ఎవరో చచ్చిపోయారు, ఎవరో తిరుమల ప్రయాణానికి వెళ్తున్నారు, ఇంట్లో చావు న్యూస్ వచ్చింది, నోరు మూసుకొని ఉండాలి. తిరుమల నుంచి వెళ్ళొచ్చాక చెప్పాలి. ఒకవేళ చాలా అర్జెంట్ కాకపోతే.
అర్థమైందా? తిరుమల వెళ్ళొచ్చాక, ఎందుకంటే దీనికంటే అదే ముఖ్యం. కానీ చాలామంది ఏం చేస్తారు, ఆపుతారు. ఆ దైవ దర్శనం ఆపిన పాపం వస్తుంది. తిరుమల పోనీయకుండా అడ్డుకున్నాడు రా అని వస్తుంది పాపం. ఇది నేను అనేది దూరం చావుల గురించి మాట్లాడుతున్నా. ఇంట్లోనే చేస్తే వెళ్ళకూడదు, ఫస్ట్ చావే అటెండ్ చేయాలి. తర్వాత తిరుమల ప్రోగ్రాం మంచి రోజులు అన్నీ వచ్చాక అప్పుడు పోవాలి. అలానే ఇంట్లోంచి గుడికి వెళ్తున్నారు, ఏ గుడికి ఏం పోతారా రా, ఆడ సినిమాకి పోదాం అంటాడు, అయిపోయింది. పాపం ఎవడికి వచ్చింది? గుడికి వెళ్ళేవాడికి కాదు, ఎవడైతే బ్రేక్ చేసి తీసుకెళ్ళాడో సినిమాకి వాడికి వచ్చింది పాపం. అంటే దైవ దర్శనానికి వీడి దూరం చేసిన పాపం వీడి ఖాతాలేశాడు, వీడి కష్టాలు స్టార్ట్. వీడికి మెల్లగా స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే నువ్వు ఏది ఇంపార్టెంటో తెలియకుండా నువ్వు అలా ఎలా పోయావు, ఏది ఇంపార్టెంటో తెలియకుండా దేవుడి దగ్గర పోయి సినిమాకి పోవద్దన్నారా? సినిమా కోసం దేవుడిని ఆపుతారా? అలా. ఇంకోటి, నిద్రలో సడన్గా లేపి పంపించకూడదు, అలా పోతే మృత్యు అంటారు. వాడు ఆయుష్ అక్కడితో క్లోజ్. బాగా నిద్రలో ఉన్నవాడిని లేపి పంపించకూడదు. అలానే ఎప్పుడు పడితే అప్పుడు పడుకోకూడదు. ఊరికే పడుకుంటే లేపకుండా ఏం చేస్తారు? కుంభకర్ణుడు పడుకున్నట్టు నిద్ర. అందుకని మధ్యాహ్నం పూట లేదు. మధ్యాహ్నం నిద్ర ఎవరెవరు పోతున్నారో వాళ్ళందరూ డల్గా లేజీగానే తయారవుతారు. వాళ్ళ బుద్ధి ఎందుకు పనికి రాకుండా పోతుంది. మీకు ఎంత నిద్ర వచ్చినా ఓర్చుకొని రాత్రి తొమ్మిదింటికో పదింటికో పడుకొని పొద్దున మీ టైం పెట్టుకోండి. ఎంత నిద్రపోయినా మా రాత్రే అంతే. మీరు పది గంటలు పడుకుంటారా, ఎనిమిది గంటల, ఆరు గంటల? పిల్లలు మినిమం ఎనిమిది గంటలు పడుకోవాలి. ఎనిమిదికి ఎక్కువ పడుకున్న దరిద్రమే, ఎనిమిది తక్కువ పడుకున్నా కూడా దరిద్రమే. తక్కువ పడుకున్న డేంజరే, ఎక్కువ పడుకున్నా డేంజరే. అది ప్లాన్ చేసుకోవాలి. ఖాళీగా ఉన్నాం కదా నిద్రపోయా అని చెప్పకూడదు. ఖాళీగా ఉంటే జపం చేసుకోండి, హనుమాన్ చాలీస్ చేయండి, స్కూల్లో సబ్జెక్ట్స్ చదువుకోండి, తెలియని విషయాలు నేర్చుకోండి. గురువుగారు ఖాళీగా ఉంటే ఫోన్ చేసి అడిగి గురువుగారు ఖాళీగా ఉన్నారని వచ్చి మంచి విషయాలు అడిగి తెలుసుకోవచ్చు. నోట్స్ కొంతమంది పిల్లలు చేస్తారు అలా. అవి మంచి విషయాలు తెలుసుకోవాలి. ఫ్యూచర్లో మీకే కదా. అమ్మ నాన్న జీవితాంతం కాపలా ఉంటారు, గురువుగారు కాపలా ఉంటారని చెప్పడం కష్టం. రేపొద్దున మీకు కష్టాలు వస్తే ఎలా తెలుస్తాయి? ముందే నేర్చుకోవాలని. సరే, సుబాహులు మారీచుడని ఇద్దరు రాక్షసులను పెట్టి విశ్వామిత్రుడి యొక్క యజ్ఞాన్ని ఈయన పాడు చేస్తున్నాడు. ఎవరది పాడు చేసేది? రావణాసురుడు. దశరథుడు మరింత భయపడ్డాడు. ఇప్పుడు రావణాసురుడు అనగానే ఇంకా భయపడ్డాడు. ఎందుకంటే వీళ్ళకు ఒక రూల్ ఉంటుంది, అన్యాయంగా ఎవరి జోలికి పోరు. ఓ రావణాసురుడు దశరథ మహారాజు జోలికి వచ్చాడా? రాలే. మరి నేను ఎందుకు పోవాలి? ఒకవేళ అలా పోయాడు అనుకో, వాడి కోపం వచ్చి వీడి రాజ్యాన్ని ఈయన ఈయన రాజ్యాన్ని మొత్తం నాశనం చేస్తాడు. అంటే రాజు ఏం ఆలోచిస్తాడు? అన్యాయంగా నేను రావణాసురుడు జోలికి పోతే వాడు నా ప్రజల్ని నా మనుషుల్ని అందరినీ చంపుతాడు కదా, అన్యాయంగా నా ప్రజలకి ఇంత కష్టం నా వల్ల రావడం అవసరమా అని ఆలోచిస్తాడు రాజు. అదే కదా రక్షణ చేయడం అంటే. అలా ఆలోచిస్తున్నాడు దశరథ మహారాజు. యుద్ధంలో యమునితో సమానులైన వారిని ఎదుర్కోవడానికి నా చిన్ని పాపని పంపను, యముడితో సమానం రావణాసురుడు అని చెప్తున్నాడు దశరథ మహారాజు. అంటే ఆయనకు కూడా ఆయన వరప్రభావం తెలుసు. యముడు కూడా రావణాసురుడు ఏమీ చేయలేడు, యముడు కూడా ఏం చేయలేడు. అలాంటి ఏంటండి యముడితో యుద్ధం చేయమని అడుగుతున్నారా మీరు? యముడితో యుద్ధం చేస్తే ఏంటి?
నీ ప్రాణం తీసుకుపోవాలంటే నువ్వే నా దగ్గరకు వచ్చావా అన్నట్టు ఉంటుంది. యముడు ప్రాణం తీసుకెళ్ళడానికి వచ్చాడు, వీడు యముడు దగ్గర పోయాడు. ఎంత ఈజీ పని అయిపోయింది. అలా ఉంది ఈ యుద్ధం అని చెప్తున్నాడు. నేను కూడా యుద్ధ విషయంలో అసక్తుడనని పలికాడు. నేను కూడా యుద్ధం చేయనని చెప్పేశాడు ఇప్పుడు దశరథ మహారాజు. కానీ రాజుగా ఇంకో కర్తవ్యం ఏంటి? ఋషులని, బ్రాహ్మణులని, గోసంపదని, రాజ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. అవునా? ఇప్పుడు నెక్స్ట్ అది మాట్లాడతారు, రేపటి రోజున అది తెలుసుకుందాం. ఈ రోజున దశరథ మహారాజు కుదరదని చెప్పేశాడు. కానీ రేపటి రోజున ఆయన యొక్క గురువులు వశిష్ఠ వామదేవులు ఆయనకి ఎలాంటి హితబోధ చేస్తారో చూద్దాం. దానివల్ల రాముడి పంపిస్తాడా లేదా దశరథ మహారాజు అనేది రేపు తెలుసుకుందాం. సర్వం శివమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.